శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ఈరోజు వారాహి నవరాత్రుల గురించి సులువుగా చేసుకునేటువంటి విధానం, ఎవరైనా చేసుకునేటువంటి సులువైన విధానాన్ని తెలుసుకుందాం. చాలామంది అంటే దాదాపు ఒక వంద మంది దాకా మెసేజ్ పెట్టారు, అసలు varahinavarathrulu ఎవరు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, సులువైన విధానం ఏంటి, ఏదైనా అంటే దీక్ష లాగా తీసుకోవచ్చా, ఒక్కరోజు చేసుకోవచ్చా, రెండు రోజులు చేసుకోవచ్చా, కలశం పెట్టుకోవాలా, అఖండ దీపం పెట్టాలా, నైవేద్యాలు ఏం పెట్టాలి, ఇవన్నీ కూడా అసలు ఎందుకోసం, దేని దానివల్ల ఉపయోగం ఏంటి, ఇవన్నీ కూడా చాలా మంది చాలా రకాల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కనుక రేపటి నుండే వారాహి నవరాత్రులైనా కూడా ఇప్పుడు ఒక వీడియో చేయాల్సినటువంటి అవసరం వచ్చింది కనుక చేస్తున్నాము. పూర్తి వివరాలతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరూ కూడా లాస్ట్ దాకా చూడండి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొత్తం తెలిసిన తర్వాతనే varahinavarathrulu చేయండి. ముఖ్యంగా varahinavarathrulu గుప్త నవరాత్రులు, అంటే సీక్రెట్గా చేసుకునే వాటిని గుప్త నవరాత్రులు అంటారు. ఇట్లా ఓపెన్గా అమ్మవారిని మామూలు దుర్గా అమ్మవారి పండాల్స్ లాగా అంటే మంటపం పెట్టి బయట చేసి అందరికీ తెలిసేటట్టుగా చేయరు అవి. అమ్మవారు ఉగ్రదేవత. వారాహి అంటే ఆదివరాహ స్వామికి స్త్రీ రూపం వారాహి అమ్మవారు అంటే. అంతేకాకుండా లలితా పట్ట లలితా అమ్మవారికి అహం అనేటువంటి నేను అనేటువంటి ఆ దాని నుండి వచ్చినటువంటి స్వరూపం అమ్మవారికి సైన్యాధ్యక్షురాలుగా వారాహి అమ్మవారని చెప్తారు. కనుక ఆమె ఉగ్రదేవత. శత్రునాశనానికి, అప్పుల బాధ తీరడానికి, అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి, అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నవారు, ఆ ఇక జీవితం అంతా ఈ మనం కష్టాల బతికేనా అని అనుకునేవారు, ఇట్లా వివిధ రూపాల్లో అంటే వివిధ సమస్యలతో అమ్మవారిని పూజిస్తారు. వారి కష్టాలను అమ్మవారు తీరుస్తారు. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే అమ్మవారు అంటే వారాహి అమ్మవారు మంత్ర మంత్రము చాలా ఆ మంత్రం మీద చాలా గ్రిప్ ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు చేయడం కాకుండా గురువు ఉపదేశం తీసుకున్న వారే బీజాక్షరాల జోలికి పోవాలి, బీజాక్షరాలతోటి పూజ చేసుకోవచ్చు.
ఈ పది అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు అయినా కూడా అంటే ఈ రోజు నుండే అంటే ఒక రోజు ముందుగానే మనము నియమాలు పాటించడం అనేటువంటిది ప్రారంభించాలి. అదేవిధంగా నవరాత్రులు అయినాక కూడా ఒకరోజు ఖచ్చితంగా కంటిన్యూ చేయాలంటే మొత్తం పదకొండు రోజుల పాటు నియమాలను పాటించాలి. ముఖ్యంగా అంటే చాలామంది ఇప్పుడు మనం సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి వీడియోల్లో, యూట్యూబ్ వీడియోల్లో కానీ అంటే టీవీ ఛానల్స్లో కానీ ఏం చెప్తున్నారంటే నియమాలు చెప్తున్నారు, అన్నీ చెప్తున్నారు, కానీ విధానం గురించి దగ్గరకు వచ్చేసరికల్లా షార్ట్గా చెప్పేసి వదిలేస్తున్నారు గురువు గారు అని చెప్పేసి పెడుతున్నారు. ముఖ్యంగా వారాహి అమ్మవారు యొక్క చిన్న ఫోటో తెచ్చుకోండి ఇంట్లోకి. మీరు నిజంగా అమ్మవారి నవరాత్రులు కనుక చేసుకోదలుచుకుంటే చిన్న ఒక ఫోటో తెచ్చుకుంటే సరిపోతుంది. ఫోటో మనకు అందుబాటులో లేదు అనుకుంటే మీకు ఆన్లైన్లో అమ్మవారి ఫొటోస్ ఉంటాయి కనుక డౌన్లోడ్ చేసుకుని ప్రింట్అవుట్ తీయించుకుంటే సరిపోతుంది. అమ్మవారి ఫోటోని మీ దేవుని గది శుభ్రం చేసుకొని, ఇల్లంతా శుభ్రం చేసుకొని, దేవుని గది శుభ్రం చేసుకొని ఆ ఫోటోని పెట్టుకోండి. లేదు మీకు ఇంట్లో అక్కడ దేవుని గది లేదు మాకు, లేదా దేవుని గదిలో ఇప్పటికే చాలా ఫోటోలు అయిపోయినాయి, లేదా ఈ అమ్మవారిని ప్రత్యేకంగా పెట్టుకుందాం అనుకుంటే ఒక పీట వేసి, ఒక బ్లౌజ్ పీస్ వేసి, దాని మీద కొన్ని బియ్యం వేసి దాని మీద ఆ ఫోటోని పెట్టి మీరు పూజ చేసుకోవచ్చు. అయితే అఖండము పెట్టుకోకుండా ఉండటమే మంచిది. అఖండము ఉంటే ఏంటంటే దాని మెయింటెనెన్స్ ప్రాబ్లం, దీపం ఆరకుండా చూసుకోవాలి మనం. మనం ప్రారంభించినప్పటి నుండి ఉద్వాసన చెప్పేంత వరకు కూడా ఆ అఖండం కొండెక్కకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కనుక అఖండం పెట్టుకోకపోవడమే మంచిది ఒకటి. కలశాలు కూడా అంతే అండి, కలశాలు కూడా పెట్టుకోకపోవడమే మంచిది. కలశము అంటే పూర్తి స్థాయిలో మేము ఈ పూజ నిబద్ధతగా ఈ పది రోజుల పాటు పదకొండు రోజుల పాటు ఎక్కడికి పోము, మాకు ఏ సమ ఏ ప్రాబ్లం లేదు, బయటికి పోవాల్సిన అవసరం లేదు, నిబద్ధతతో చాలా నిష్టతో చేస్తాము అనుకున్న వారు మాత్రమే ఇది చేయాలి. ఏంటంటే అఖండాలు పెట్టుకోవడము, ఈ మన కలశం పెట్టుకోవడం అట్లా కాకుండా సులువుగా చేసుకోవాలంటే ఒక ఫోటో దగ్గర మామూలుగా రెగ్యులర్గా మనం దీపాలు పెట్టుకున్నట్టే రెండు ప్రమిద రెండు ప్రమిదల్లో దీపాలు పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. అయితే అమ్మవారికి ఏ పూలైనా కూడా మంచిదే. ముఖ్యంగా అమ్మవారికి తెలుపు ఎరుపు పూలు అంటే ఇష్టం రంగు. కానీ ఏ పూలైనా కూడా ఓకే, ఇందులో ఇట్లాంటి పూలే పెట్టాలన్నటువంటిది ఏం లేదు. ప్రతిరోజు కూడా మీరు ఈ తొమ్మిది రోజుల పాటు అంటే మహిళలు, ప్రత్యేకంగా మహిళలు కనుక అయితే ప్రతిరోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. మీరు రెగ్యులర్గా ఎట్లా తలస్నానం చేస్తారో అట్లా చేయండి. కానీ ప్రారంభించిన రోజు లాస్ట్ రోజు కంపల్సరీ తలస్నానం చేయండి. అదేవిధంగా ఉదయం తలస్నానము, సాయంత్రం పూట మామూలు కంఠ స్నానము చేయండి. తల మీద నుండి కాకుండా మామూలు స్నానము చేసి మీరు పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా మిగతా దేవుళ్ళలాగా కాకుండా ఈ వారాహి అమ్మవారు పగలంతా పడుకుంటుంది, సాయంత్రం పూట ఆరున్నర ఏడు తర్వాతనే ఆమె మెలకువతో ఉంటుంది. కనుక ఏడు గంటల తర్వాత పది గంటల లోపు పూజ చేసుకోవాలని చెప్పేసి పెద్దలు చెప్తారు. అదేవిధంగా తెల్లవారుజామున నాలుగు గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలని చెప్పేసి చెప్తారు. కనుక సాధ్యమైనంత వరకు ఆ టైమింగ్స్ మెయింటైన్ చేయండి. ముఖ్యంగా ఏమి చదువుకోవాలి మరి అంటే అమ్మవారి ద్వాదశ నామాలు మీకు ఆన్లైన్లో దొరుకుతాయి కనుక బీజాక్షరాల జోలికి పోకుండా మీరు ఆ ద్వాదశ నామాలు చదువుకుంటే సరిపోతుంది. లేదా అష్టోత్తరం కూడా లభిస్తుంది కనుక అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. తర్వాత లలిత సహస్రనామాలు చాలా మంది ఈ మధ్యకాలంలో గత పది సంవత్సరాలుగా చాలా మంది ప్రాక్టీస్ చేస్తున్నారు. మీరు లలిత కనుక మీరు పారాయణం చేసుడు మీకు అలవాటు కనుక ఉన్నట్లయితే ఉదయము సాయంత్రము లలిత చదువుకోండి. లలిత సహస్రనామాలు చదువుకోవడము, లలిత అమ్మవారి రూపమే వారాహి అమ్మవారు కనుక పెద్ద మీకు చాలా మంచి జరుగుతుంది. అయితే పూజ విషయంలోకి వస్తే ముందుగా మొదటి రోజు గణపతికి గణపతిని గౌరవమానం అంటే పసుపుతో చేసి ఆ గణపతికి పూజ చేసుకున్న తర్వాత అంటే ముందుగా సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత అది ఆచమనీయం మూడు సార్లు నీళ్లు పోసుకొని ఆ తాగి సంకల్పము చెప్పుకున్న తర్వాత, సంకల్పము అంటే మీ గోత్రనామాలు, ఆ రోజు తిథి, ఏ సంవత్సరము, తిథి, వారము, తర్వాత మీ గోత్రము, మీ ఇంటి పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు, ఇవి చెప్పుకోవడమే కాకుండా ఎందుకోసం మనం చేసుకుంటున్నాం అన్నటువంటిది కూడా ముందుగానే సంకల్పములో చెప్పుకుని అప్పుడు పూజ ప్రారంభించాలి. తర్వాత ముందుగా గణపతి పూజ చేసుకున్న తర్వాత ఆ ఫోటోలోనే అమ్మవారిని ఆహ్వానం ఆహ్వానించాలి. ఆహ్వానించిన తర్వాత పాదయోహ పాజం సమర్పణ ముందుగా మూడు సార్లు నీళ్లు చల్లాలి. ముందుగా పాదాలకి, అంటే మనసులో మనం అనుకుంటూ ఉండాలి. అయితే ఫోటో ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఒక రూపం మన ఎదురుగా ఉన్నట్లయితే ఆ రూపాన్ని చూసుకుంటూ మనం పూజ చేస్తున్నప్పుడు మనకు కాన్సన్ట్రేషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా ఒక ఒక విధమైనటువంటి సంతృప్తి ఉంటుంది, అందులోకి ఇన్వాల్వ్ అవుతాం మనం. అసలు అక్కడ ఏమీ లేకుండా మనము చేసుకున్న దానికన్నా ఒక ఒక రూపాన్ని మనం ఫోటో రూపంలో కనుక పెట్టుకున్నట్టు కనుక చేసుకున్నట్టయితే మనకు ఆ చక్కగా కాన్సన్ట్రేషను, శ్రద్ధ అనేది ఉంటుంది కనుక ఈ విధమైనటువంటి ఏర్పాటు. ముందుగా మీరు ఆవాహించిన ఆవాహనం చేసుకున్న తర్వాత పాదయోహ పాద్యం సమర్పయామి అంటే పాదాల మీద, హస్తయో అర్ఘ్యం సమర్పయ అంటే చేతుల మీద, ముఖే ఆచమనీయం సమర్పయ, ఇట్లా మనము మూడు సార్లు నీళ్ళు చల్లిన తర్వాత మళ్ళీ ఆ స్నానం కోసం మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లడం, ఆ స్నానం అయిపోయిన తర్వాత వస్త్రం కోసం రెండు అక్షంతలు, తర్వాత యజ్ఞోపవీతము మంగళసూత్రం కోసం అక్షంతలు, ఈ విధంగా చేసిన తర్వాత మీరు ఆభరణార్థం అక్షితం, తర్వాత ఆ పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ వేసిన తర్వాత పుష్పాలతోటి మీరు పూజ చేయాలి. పుష్పాలతోటి పూజ చేసినప్పుడు మీరు అష్టోత్తరం కానీ ద్వాదశ నామావళి కానీ చెప్పుకొని మీరు ఈ పూజ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సాంబ్రాణి లేదా మంచి అగరవత్తులు, మంచి అగరవత్తులు అంటే ఈ కెమికల్స్ ఇవి కాకుండా సాధ్యమైనంత మేరకు న్యాచురల్ అవి, అంటే ఆవు పేడతో చేసినటువంటి కూడా చాలా దొరుకుతున్నాయి ఇప్పుడు, న్యాచురల్గా ఉన్నటువంటివి చేయండి. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి మీరు మామూలు హారతి కర్పూరం కన్నా పచ్చ కర్పూరము మీరు వేసుకోవడం అనేటువంటిది, దాంతో హారతి ఇవ్వడం అనేటువంటి మంచిది. ఇక నైవేద్యాల విషయానికి వస్తే అమ్మవారు ఉగ్రదేవత అని చెప్పేసి ముందుగానే చెప్పుకున్నాం. ఈ నామాలన్నీ మనం చెప్పడం వల్ల మనం ఆహ్వా మనం ఆవాహనించినాము, అక్కడ ఫోటోలోకి అమ్మవారిని తీసుకొచ్చినాము, మనం ఈ నామాలు చెప్తున్నాం కనుక ఆమెకు ఉద్రేకత వచ్చే అవకాశం ఉంటుంది కనుక ఆ ఉద్రేకాన్ని తగ్గించడం కోసము బెల్లం పానకాన్ని ప్రతిరోజు కూడా నైవేద్యం పెడతారు. ప్రతిరోజు కూడా నైవేద్యం కంపల్సరీ పెట్టాలి. ఒక అన్నంతో చేసినటువంటి ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టండి. అంటే అది పులిహోర కానీ, దద్దోజనం కానీ, పొంగలి కట్టె పొంగలి కానీ, ఇట్లా ఏ రోజు కూడా అన్న అన్నంతో నైవేద్యం లేకుండా ఉండకూడదు. అదేవిధంగా బెల్లం పానకం, బెల్లం పానకం ఎవరైనా చేయొచ్చు కనుక చాలా ఈజీ. అన్నంతో చేయండి, మాది ఇది చేయండి, పండ్లు పెట్టొచ్చు, పాయసం చేయొచ్చు. ఈ విధమైనటువంటి పదార్థాలు అమ్మవారికి నైవేద్యం పెట్టి ధూపము అంటే అగరవత్తులతో చూపించడం, ఆ తర్వాత మనకి నైవేద్యం చూపించిన తర్వాత కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ, ఇవన్నీ నైవేద్యం చూపించిన తర్వాత మళ్ళీ రెండు అక్షంతలు తాంబూలానికి రెండు అక్షంతలు వేయండి. ఆ తర్వాత హిరణ్య గర్భ గర్భస్థం, మీకు మంత్రాలు రాకపోయినా పర్లేదు, ఒక రూపాయి బిళ్ళ తడిపి అక్కడ పెట్టి నమస్కారం చేసుకుని అప్పుడు హారతి ఇవ్వండి. హారతి కూడా పచ్చకర్పూరంతో ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, మామూలు కర్పూరం కన్నా చాలా మంచిది, విశేషం, మీకు చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. ఆ తర్వాత హారతి తీసుకున్న తర్వాత మీరు లేచి మూడు ప్రదక్షిణాలు చేయండి. మూడు ప్రదక్షిణాలు చేసిన తర్వాత ఒక మూడు గుంజీలు తీసి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి తప్పులను క్షమించని చెప్పేసి అమ్మ నమస్కారం చేసుకొని అప్పుడు మళ్ళీ రెండు అక్షంతలు వేసి అప్పుడు నమస్కారం చేసుకొని మీరు ఆ తీర్థ ప్రసాదాలు మీరు తీసుకోవచ్చు, మీ ఇంటి వాళ్ళు తీసుకోవచ్చు. అయితే ఆ అంటే ఈ డౌట్లలో ఇంకొకరు కూడా అడిగినటువంటి డౌట్ ఏంటంటే, ఈ దీపాలు ఉన్నంతసేపు ఆ నైవేద్యాన్ని తీయకూడదా, ముట్టుకోకూడదా అని చెప్పేసి అడుగుతున్నారు. అట్లాంటిది ఏంటంటే మంగళహారతి అయిపోయిన తర్వాత, మనం ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత, అమ్మవారికి నమస్కారం చేసుకున్న తర్వాత ఇది మనము అక్కడ ఒక ఆకులో కొంచెం ప్రసాదం ఉంచి మనం తీసుకొని మనం ఆ నైవేద్యాన్ని తినవచ్చు. ఆ బెల్లం పానకాన్ని కూడా తాగవచ్చు. కొంచెము అక్కడ ఉంచి మనము ఇవి తీసుకోవాలి. ఈ విధంగా మనము తొమ్మిది రోజుల పాటు చేయాలి. ముఖ్యంగా ఒక్కరు కాకుండా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సంకల్పం చెప్పుకొని ఇద్దరూ కలిసి చేస్తే చాలా మంచిది. భార్యాభర్తల మధ్యలో సఖ్యత కోసమైనా సరే ఆ చాలా రకాల మంచి విషయాలు జరుగుతాయి. ఎందుకు అనంటే ఒకవేళ ఆమెకి కనుక పీరియడ్స్ కనుక మధ్యలో వచ్చినా, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా కూడా ఆయన కంటిన్యూ చేయొచ్చు. అదే విధంగా అక్కడ ఆఫీస్లో ఆయనకేమైనా ఇబ్బంది అయినా, ఈ మధ్యలో లేడీస్ కూడా జాబ్ చేస్తున్న కనుక ఆమెకి ఏమైనా ఎమర్జెన్సీ పని పడ్డా కూడా ఖచ్చితంగా మీ రెండో వారు మనం ఆ దీపాన్ని అంటే కంటిన్యూ చేయొచ్చు. ఆ పూజ అనేది కనీసము ధూపం, దీపం, నైవేద్యం అని పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ విధంగా మనం పూజను ముగించవచ్చు. అయితే తొమ్మిది రోజుల పాటు పూర్తయిన తర్వాత ఉద్వాసన చెప్పేటప్పుడు అమ్మవారికి ఒక చీర, బ్లౌజ్ పీసు, గాజులు పెట్టి నమస్కారం చేసుకోవాల్సి ఉంటుంది. లేదు మాకు చీర పెట్టేంత చేత కాదు అనుకుంటే కనీసం రెండు బ్లౌజ్ పీసెస్ పెట్టి మీరు గాజులు పెట్టి, అంటే మామూలుగా ఒక ముత్తైదో మన ఇంటికి కనుక వస్తే ఏమేం చేస్తామో ఆ విధంగా పసుపు, కుంకుమ, మన పూలు, పండ్లు, ఇట్లా ఆ తాంబూలం మనము ఒక ఇంటికి ముత్తైదు వస్తే కనుక మనము ఏ విధంగా ఇస్తారో ఆ విధంగా మీరు పెట్టి నమస్కారం చేసుకోండి. ఆ వాటిని మరి ఏం చేయాలి అని అంటే మీకు దగ్గరలో మీ దగ్గరి బంధువు ఎవరైనా ఉంటే వా ముత్తైదువకి అవి ఇవ్వచ్చు. అదే విధంగా మాకెవరు లేరంటే నేనే కట్టుకుంటాను, అమ్మవారికి ఇష్టంగా నేనే పెట్టానంటే మీరైనా శుభ్రంగా కట్టుకోవచ్చు, ఏం తప్పులేదు. చాలా మంచిది, చాలా ఆ మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే ఇక్కడ కొన్ని ఆ అంటే ఒకరిని చూసి ఒకరు చూసి అత్యుత్సాహంతో కొంతమంది చేస్తున్నారంటే విగ్రహాలు తీసుకొచ్చుకుంటున్నారు. అదేవిధంగా వారాహి అమ్మవారు బీజాక్షరాలతో రాసినటువంటి యంత్రాలు, అంటే యంత్రాలు అంటేనే బీజాక్షరాలతో రాస్తారు. మూలమంత్రము బీజాక్షరాలతోటి రాగి రేకు మీద రాస్తారు. అయితే అవి ఇంట్లోకి తీసుకొచ్చుకుంటున్నారు. తీసుకొచ్చుకున్నప్పుడు ప్రాబ్లం ఏంది అని అంటే, మీరు డైరెక్ట్ దేవుణ్ణి మీరు ఒకసారి ఆవాహన చేసిన తర్వాత దేవుని విగ్రహం తీసుకొచ్చుకుని పెట్టుకున్న తర్వాత మీరు ఏమాత్రం చిన్న మిస్టేక్ చేసినా కూడా మంచి కన్నా చెడే ఎక్కువవుతుంది. కనుక మీరు అంత దూరం పోకండి. అంటే పూర్తిగా మీకు గ్రిప్ ఉంది అంటే అసలు మీరు ఈ వీడియో చూడరు. దాని గురించి మీకు మాకు మొత్తం అవగాహన ఉంది, మాకు మంత్రం ఆల్రెడీ మేము ఉపదేశం తీసుకున్నాము అన్నటువంటి వారు సాధ్యమైనంత మేరకు ఈ వీడియో చూడరు. దాని గురించి తెలుసుకుందాం అనుకునేవారు ఈ వీడియో చూస్తారు కనుక నేను చెప్తున్నాను. ఏంటంటే విగ్రహాలు తెచ్చుకోవడము, తర్వాత యంత్రాలు ఇంటికి తీసుకొచ్చుకోవడం చేయకండి. ఎందుకంటే మీరే ఇబ్బంది పడతారు. అదేవిధంగా కలశాలు పెట్టుకోకండి, అదేవిధంగా అఖండాలు పెట్టుకోకండి. ఎప్పుడు దీపం అప్పుడు పెట్టుకోండి, నమస్కారం చేసుకోండి. తర్వాత మాకు పది రోజులు అంటే ఈ తొమ్మిది రోజుల పాటు నవరాత్రులు చేసుకునే పరిస్థితి లేదు, మేము అన్ని రోజులు చేసుకోలేమనుకుంటే ఐదు రోజులైనా కూడా చేసుకో. లేదు మామూలుగా అమ్మవారికి పూజలు ఎట్లా చేసుకుంటామో అట్లా ఆ ఫోటో పెట్టుకొని మామూలుగా రోజు మీ దేవుని గుళ్ళో లక్ష్మీ అమ్మవారికి, దుర్గా అమ్మవారికి ఎట్లనైతే మీరు పూజలు చేసుకుంటున్నారో అదే విధంగా చేసుకోవచ్చు. కాకపోతే పానకాన్ని నైవేద్యం పెట్టండి. అదే విధంగా మీకు చేతన నైవేద్యం, మీకు ఉన్నటువంటి వనరులు, మీ మీకున్నటువంటి సోర్సెస్, మీ కంఫర్ట్ని బట్టి నైవేద్యం పెట్టండి. ఎట్లాంటి ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటి అంటే నిష్ఠ ముఖ్యము, నియమాలు. నియమాల విషయానికి వచ్చేస్తే దాంపత్యానికి ఈ పది రోజుల పాటు బ్రేక్ అండి. దాంపత్యానికి పనికిరాదు ఈ పది రోజులు భార్యాభర్తలు కలవడానికి. ఈ పదకొండు రోజుల పాటు కలవకుండా ఉండాల్సి ఉంటుంది, ఆ బ్రహ్మచర్యం పాటించాల్సి ఉంటుంది ఖచ్చితంగా. తర్వాత ఆ మగవాళ్ళు అయితేనే మాత్రం రోజు తలస్నానం చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్ళు అయితే రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదు. కానీ ఉదయము సాయంత్రము ఖచ్చితంగా స్నానం మాత్రం కంపల్సరీ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఉదయం ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఉదయం పూజ చేసిన తర్వాత మధ్యాహ్నము పని అయిపోయిన తర్వాత ఆ కొంచెం ఒక అరగంట సేపు గంట సేపు పడుకునే అలవాటు కొంతమందికి ఉంటుంది మధ్యాహ్నం. ఆ పడుకున్నప్పుడు మీరు ప్రత్యేకంగా ఒక చాప పెట్టుకొని ఆ చాప మీద పడుకోండి, లేదా ప్రత్యేకంగా కొన్ని బట్టలు పెట్టుకొని ఆ పక్క బట్టలు ఆ పక్క బట్టలు పక్కకు వేసుకొని వాటిలో పడుకోండి. అంతేగాని మనం రెగ్యులర్గా పడుకునేటువంటి బెడ్ మీద పడుకోకండి. ఇవి ఈ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. ఆ ఇల్లు మొత్తము శుభ్రం చేసుకున్న తర్వాత దేవ దేవుని గుడి శుభ్రం చేసుకున్న తర్వాత ఈ అమ్మవారి ఫోటోను పెట్టండి. మీకు ప్రతిరోజు ఉదయం పెట్టిన పూలు సాయంత్రం తీయేసి తీసేయాల్సిన అవసరం లేదు. ఉదయం పెట్టిన పూలు సాయంత్రం పెట్టిన పూలు తెల్లవారి ఉదయం తీసేయచ్చు. మరీ ఎండిపోయినట్టు కనుక, మరీ వాడిపోయినట్టు కనుక అయితే సాయంత్రం పూట కూడా తీసేయచ్చు. ఉదయము దీపారాధన, సాయంత్రం దీపారాధన కంపల్సరీ చేయండి. దీంట్లోకి మళ్ళీ అంతే, రెండు కానీ మూడు కానీ ఒత్తులు పెట్టండి. రెండు ప్రమిదలు, రెండు కుందులు, రెండు దీపాలు పెట్టండి. తర్వాత నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ దీపాలకు వాడవచ్చు. తర్వాత అఖండాలు అనేటువంటి పెట్టుకోకండి, ఇది ముందే చెప్పింది కనుక మామూలు ప్రమిదలు మీరు పెట్టుకొని ఆ ప్రమిదకు కూడా గంధము కుంకుమ అలంకారం చేసుకొని మనం పూజ కన్నా ముందే, గణపతికి పూజ చేసే కన్నా ముందే దీపం పరబ్రహ్మ స్వరూపం, దీపానికి ముందు పాదాల దగ్గర అంటే మొత్తం దీపం ఇట్లా ఉందనుకోండి ప్రమిద, ఆ కింద వేయాలి అక్షింతలు, రెండు అక్షింతలు. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి కూడా మళ్ళీ చెప్తున్నా నేను, ఈ కుందులు అనేటువంటి కింద డైరెక్ట్ పెట్టొద్దండి. ఏదైనా తమలపాకు కానీ ఏదైనా ఆకు కానీ వేసి తమలపాకు వేయడం శ్రేష్టం. ఆ తమలపాకు వేసి లేదా చిన్న చిన్న ప్లేట్స్ కనుక ఉంటే కనుక ఆ ప్లేట్స్ పెట్టి అది దాని మీద పెట్టి దీపం ముట్టించాలి, డైరెక్ట్గా కింద పెట్టకూడదు. ఆ తర్వాత పాదాల దగ్గర అక్షింతలు వేసి ఒక్కొక్క పువ్వు వేసి నమస్కారం చేసుకున్న తర్వాతనే మీరు గణపతి పూజ, ఆ గణపతి పూజ చేసుకున్న తర్వాతనే అమ్మవారి పూజ. ఈ ఈ విధమైనటువంటి నియమాలను పాటించిన తర్వాత అబద్ధాలు ఆడకూడదు. ఇప్పుడు మీరు మళ్ళీ అయ్యప్ప స్వామి ఆ మాల వేసుకున్నా, ఆంజనేయ స్వామి మాల వేసుకున్నా, భవానీ మాల వేసుకున్నా ఎటువంటి నియమాలు ఉంటాయో అవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. అబద్ధాలు ఆడకూడదు, వేరే వాళ్ళ మీద పడి ఏడవకూ ఏడవకూడదు, అంటే మనసులో దుష్ట రకమైనటువంటి ఆలోచనలు రాకూడదు. కోపాన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి, ఉద్రేకతను ఖచ్చితంగా కంట్రోల్ చేసుకోవాలి. ఎవరిని అంటే మన వాళ్ళని కానీ బయట వాళ్ళని కానీ ఏ రకమైనటువంటి పరుష పద పదజాలం అనేటువంటిది ఉపయోగించకూడదు. ఇవన్నీ జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి, మీకు చక్కగా శుభం జరుగుతుంది. అయితే మామూలుగా ఫోటోలు పెట్టుకొని చేయడం అనేటువంటిది సులువైన పద్ధతి, అంటే ఏ కాంప్లికేషన్ అనేటువంటిది ఉండదు. లలిత ఉదయం చదువుకోండి, లలిత సాయంత్రం చదువుకోండి. లేదు మేము రెగ్యులర్గా సాయంత్రం ఏడు గంటల తర్వాతనే పూజ చేసుకుంటాం అంటే ఏం ప్రాబ్లం లేదు, చదువుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారు అంటే వారాహి అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు, అంటే ద్వాదశ అంటే పన్నెండు నామాలు. పన్నెండు నామాలు కనుక మీరు పన్నెండు నామాల లిస్టు ఒకటి ప్రింట్అవుట్ తీసుకున్నా సరే రాసుకున్నా సరే పన్నెండు నామాలు తొమ్మిది సార్లు కనుక చదువుకుంటే నూట ఎనిమిది సార్లు అవుతుంది. పదకొండు సార్లు చదువుకోండి, తొమ్మిది సార్లు చదువుకుంటే నూట ఎనిమిది సార్లు అవుతుంది. లేదా మీ మీ ఇష్టం, మీకు ఎట్లా మీ కంఫర్ట్ని బట్టి చదువుకోండి. కానీ ఈ ప్రతి అక్షరం కూడా చాలా స్పష్టంగా పలికేటట్టు మీరు చూసుకొని చదవండి. ఎందుకనంటే అంటే ఎట్లా పడితే అట్లా చదివేటట్టు ఉండదు. ఈ అమ్మవారి విషయంలో కొంచెం జాగ్రత్తగా శ్రద్ధగా చదువుకోండి, శుభం జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తర్వాత ముత్తైదువుకు అంటే లాస్ట్కి వచ్చేసరికల్లా మీకు మీకు చేతనైనటువంటి ముత్తైదులకు కూడా మీకు తాంబూలాన్ని మీరు పేరంటాన్ని పిలిచి కూడా మీకు సాధ్యమైనంత మందికి గాజులు ఇవ్వచ్చు ఇవ్వచ్చు. తర్వాత ఈ పూజలో మరొకటి నేను మర్చిపోయిన విషయం ఏంటి అని అంటే, మనం పూలతోటి పూజ చేస్తాము. ఇప్పుడు అమ్మవారికి కుంకుమతోటి పూజ చేస్తుంటాం కనుక జనరల్గా శ్రీచక్రానికి ఎట్లయితే మనం పూజ చేస్తామో ఈ నామాలు చెప్పుకుంటూ కూడా మంచి కుంకుమ, ఈ పిచ్చి క్వాలిటీ కలరే కాదండి, మంచి కుంకుమ అంటే మంచి కుంకుమ అంటే ఇది ఒక బేసిక్ రూల్ ఏంది అంటే, ఏ కుంకుమ అయితే పసుపు పసుపు వాసన వస్తుందో అది కరెక్ట్ కుంకుమ అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. ఏ కుంకుమ అయితే పసుపు వాసన వస్తుందో అది మంచి కుంకుమ. ఆ కుంకుమను మీరు చక్కగా అమ్మవారికి వేసుకుంటూ ఒక్కొక్క నామం చెప్పుకుంటూ వేసుకోవచ్చు. ఈ పూజ మొత్తం అయిపోయి మనం ఉద్వాసన మొత్తం చెప్పిన తర్వాత ఆ కుంకుమని మనం ఫిల్టర్ చేసి ప్రతిరోజు మనం మనం వాడుకునేటువంటి కుంకుమలు పెట్టుకోవచ్చు, లేదా ప్రతిరోజు ప్రత్యేకంగా పెట్టుకుని ప్రతిరోజు మనము స్నానం చేయగానే బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది. అందరికీ ఆ వారాహి అమ్మవారి ఆ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, ఈమె మంత్ర మంత్రము చాలా గట్టిగా దాని మీద గ్రిప్ ఉన్నవారు చేసుకున్నటువంటి అమ్మవారు. గుప్త నవరాత్రులు అంటారు వీటిని. బయటికి చేసేటువంటి నవరాత్రులు కాదు, అందరికీ చెప్పుకునేటువంటి నవరాత్రులు కాదు, చాలా పద్ధతిగా సీక్రెట్ గా చేసుకునేటువంటి నవరాత్రులు. అంతేకాకుండా తంత్రం తంత్రం కోసము తంత్రశక్తి కోసము ప్రయత్నించేవారు ఎక్కువగా అసలు దీన్ని ఈ అమ్మవారిని ఆ పూజిస్తారు. ఈ మధ్య కాలంలో గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఈ అమ్మవారిని ట్రెండింగ్ లోకి తీసుకొచ్చారు ఈ సోషల్ మీడియా వారు తప్ప మామూలుగా అమ్మవారి గురించి ఆ పూర్తి అవగాహన లేకుండా చేసుకోవద్దని, చేసుకున్నా కూడా ఈ విధంగా సులువైన మార్గంలో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మవారికి ఈ పూజ చేసుకునే వారందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు అందాలని చెప్పేసి మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో జగదాంబ మాతాకి జై.